నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు ఆశ్లేష నక్షత్రం కోసం తెలుసుకుందాం. మనకి కామెంట్ సెక్షన్‌లో చాలామంది గురువుగారు మీ రాశుల కోసం చెప్తున్నారు, నక్షత్రాల కోసం చెప్తున్నారు. కానీ ఆ నక్షత్రంలో ఉన్నటువంటి పాదాలు ఏవైతే ఉన్నాయో, ఆ పాదాల పరంగా కూడా మాకు చెప్పినట్లయితే మాత్రం ఇంకా మాకు చాలా బాగా అర్థమవుతుంది. మాకు ఎలా అంటే ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది, రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది, అలాగే మూడో పాదం, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది అనేది చాలా కొంచెం క్లారిటీగా చెప్పినట్లయితే మాత్రం, విశ్లేషణ పరంగా చెప్పినట్లయితే మాత్రం మాకు ఈ 2025లో ఎలా ఉండిపోతుందో ఒకసారి చెప్పండి అని చెప్పి మనకి చాలామంది అడగడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కోసం ఈ ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి కర్కట రాశి కిందకి వస్తాయని మనందరికీ తెలిసిందే. మరి మనకి కర్కాటక రాశి కింద వచ్చేటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఒకటో పాదంలో వారికి ఎలా ఉండిపోతుంది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం శుభ ఫలితాలు అందుకునే అవకాశం ఉంది ఒకటో పాదంలో జన్మించిన వారు. అలాగే కాలం కూడా కలిసి వచ్చే అవకాశం మనకి కనిపిస్తుంది 2025లో. అలాగే కొత్త ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు స్ఫూర్తినిస్తాయి. అలాగే వాటికి స్పష్టమైనటువంటి రూపం ఇచ్చే ప్రయత్నం కూడా మనం చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి, మన జీవితంలో సక్సెస్ సాధించడానికి ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే వ్యాపారాల్లో మంచి లాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మన గత 2-3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం వ్యాపారంలో. కానీ ఈసారి వ్యాపారంలో నిలదొక్కునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే అధికారుల తరపు ప్రశంసలు కూడా అందుకుంటాం. అలాగే మనకి అవసరానికి కూడా ధనం సమకూరుతుంది. మెయిన్ మనకి ఇదే పెద్ద ఇంపార్టెంట్, పెద్ద మైనస్ అవ్వచ్చు 2-3 సంవత్సరాల నుంచి. కానీ మనకి ఈ సంవత్సరం ఇదే పెద్ద ప్లస్ అవ్వబోతుంది మనకి. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి, ఒకటో పాదం వాళ్ళకి మనకి ధనం అనేది మంచి సమయానికి అందడంతో పాటుగా వృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మంచి లాభాలు, వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకి రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. మనకి ఏదైతే పాత ఆస్తులు రావాలి, మన చేతికి అందుతాయని ఎప్పటి నుంచో మనం ఏదైతే కలలు కట్టినా అవన్నీ కూడా మనకి 2025లో మంచి అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంది. సంఘంలో గౌరవం కానీ, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ, జాబుల పరంగా కానీ, మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, మ్యారేజ్లు అవ్వడం కానీ, ఇవన్నీ కూడా చకచకమని జరిగిపోయే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుందండి మనకి 2025లో. అలాగే మనకి అవకాశాన్ని, ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇదొక్కటి మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశం వచ్చింది ఉంటే చూసుకుందాం, ఇలాంటి నెగ్లెక్ట్గా ఎప్పుడు కూడా చేయకండి. ఎంత చిన్న అవకాశాన్ని కూడా వదలకండి. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకొని మీరు ముందుకు వెళ్ళి మనోధైర్యంతో ఆ భగవంతుని, మీ ఏదైతే ఇష్టదైవం ఉన్నారో ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం ఈ 2025 ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం వారికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అలాగే రెండో పాదంలో జన్మించిన వారికి, ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది ఏంటని మనం తెలుసుకుందాము.
అంటే మనకి గురుబలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనకి చేతికి అందడంతో పాటుగా సంఘంలో గౌరవం గాని, ఉద్యోగ అవకాశాలు గాని, మంచి సమయానికి మ్యారేజ్ సెట్ అవ్వడం గాని, ఇలాగ ప్రతి పని కూడా పిల్లల కెరియర్ అనేది కూడా చాలా అద్భుతంగా, వ్యాపారంలో మంచి లాభాలు రావడం, ఆస్తులు కొనుక్కోవడం, వాహనాలు కొనుక్కోవడం, మంచి భూములు కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం, ఇలాగా ఆశ్లేష నక్షత్రం రెండో పాదం వారికి ప్రతి విషయంలో కూడా అన్ని లాభాలు, లాభాలు, లాభాలు జరిగే అవకాశం అయితే మాత్రం మనకి చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మనకి మన వల్ల కూడా కొంతమందికి మేలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. అలాగే పెద్దలు కూడా మన ప్రతిభను గుర్తించి, నేను ఏదైతే ప్రయోజకుడు అవుతాడు అనుకున్నానో అలాగే ప్రయోజకుడు అయ్యాడని చెప్పి వాళ్ళు మన ప్రతిభను కూడా గుర్తించే అవకాశం ఉంది. అలాగే మనకి ఈ సంవత్సరంలోని మనకి చాలా శుభాలు, చాలా శుభాలు కలిగే అవకాశం ఉన్నాయి. అలాగే శుభవార్తలు, మంచి మంచి శుభవార్తలు, అంటే ప్రతీది కూడా పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్‌గానే ఉంటుంది. నెగెటివ్ అనేది మనకి 2025లో మనకసలు కనిపించదు. అంత అద్భుతంగా ఉండే అవకాశం అయితే ఉందండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా శివాలయాన్ని గాని దర్శించుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో చాలా, అంటే పిల్లల కెరియర్ గాని, మనోధైర్యం గాని, ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్న అవి గాని, మనం ఏదైతే జీవితంలో ఏదైతే అవ్వలేదు, మాకు అవ్వటం లేదనేది ఏదైతే కొంచెం మిళితంగా ఉండిపోయే కోరికలు అవన్నీ కూడా మీరు ప్రతి సోమవారం కూడా శివాలయాన్ని దర్శించుకోవడం వల్ల మన పనులన్నీ కూడా పురోగతి సాధించి మనం అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ఆశ్లేష నక్షత్రం మూడో పాదం వారికి, ఈ కర్కట రాశిలో మూడో పాదం వారికి ఎలా ఉండబోతుంది ఆశ్లేష నక్షత్రం అనేది మనం తెలుసుకున్నట్లయితే మాత్రం శుభ ఫలితాలు అందుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది మూడో పాదం వాళ్ళకి. అలాగే మరి ముఖ్యంగా మనోబలం అనేది చాలా అవసరం. అంటే ఏమో నాకు అవుతాదో అవ్వదో ఆ పని, నేను చదువుతానో చదవగలను, లేదంటే ఏమో నాకు అంత టెన్షన్‌గా ఉంటుంది, ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు ఆడవు, నాకు ఏం జరుగుతుందని భయం వేస్తుంటుందండి. ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం ఆ బిజినెస్ లాస్ వస్తే ఏటవుతుందో, ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా, ఇలాంటి నెగిటివ్ థింగ్స్ ఆలోచనలు ఏవైతున్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టి మీ మనోబలాన్ని ధైర్యం చేసుకొని, ఎస్ నేను సాధించగలను, నేను జీవితంలో అనుకున్నటువంటి గోల్ని సాధించగలను, నేను ఏదైతే నా జీవితంలోని నేను ముందుకెళ్ళాలనుకుంటున్నానో నేను ముందుకు వెళతాను అనే మనోధైర్యాన్ని మీరు తెచ్చుకొని మీరు ప్రతి పని కూడా పాజిటివ్గా ఈ రోజు నుంచి ఆలోచించినట్లయితే మాత్రం జీవితంలో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. అదొక్కటి మాత్రం అర్థం చేసుకోండి. అలాగే కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా కూడా చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా మనకి ఆశ్లేష నక్షత్రం మూడో పాదం వారికి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి ఈ సంవత్సరంలోని కొన్ని శుభవార్తలు కూడా వింటాం. అంటే ఆరో నెల, ఏడో నెలలో కూడా చాలా మంచి మంచి శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. అలాగే మనకి కాలం కూడా కలిసొచ్చే అవకాశం ఉంది. చాలామంది అంటుంటారు, ఒరేయ్! ఈడికి కాలం ఎప్పుడు కలిసొస్తదిరా? మనకు కలిసొస్తదండి. 2025లోనే 6, 7 నెలల్లోనే మనకి కాలం కూడా కలిసొచ్చే అవకాశం ఉంది. మన జీవితంలో అనుకునేటువంటి పనులన్నిటిలో కూడా మనం సక్సెస్ అనేది సాధించే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అలాగే అధికారుల తాలూకా ప్రశంసలు అందుకుంటాం. మన వర్క్ అంతా కూడా అందరికీ హ్యాపీ. మనం చేసే ప్రతి పనిలో కూడా స్పష్టత అనేది కనిపిస్తుంది. ధైర్యం అనేది కనిపిస్తుంది. అధికారులందరూ కూడా సబాష్! నువ్వంటే నువ్వే. అంత వర్క్‌లోని నువ్వంటే ఎంత ప్రెషర్‌లో ఉన్నా సరే వర్క్‌ని ఫినిష్ చేసావంటే మాత్రం నువ్వు సూపర్ అన్నంతగా మనకి ప్రశంసలు అధికారుల నుంచి అందుకునే అవకాశం కూడా ఉంది. అలాగే వ్యాపారంలో కూడా మంచి మంచి లాభాలు అందుకునే అవకాశం ఉందండి. చాలా మంచి లాభాలు. మనకి ఇప్పటిదాకా కూడా మైనస్‌లో ఉన్న వాళ్ళు కూడా వ్యాపార రంగంలో ప్లస్‌లోకెళ్ళే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మహాలక్ష్మి దేవిని ధ్యానించడం వల్ల కూడా మన జీవితంలో ఏదైతే సాధించలేదు అనుకుంటున్నాం, మన జీవితంలో ఏదైతే పని ముందుకెళ్ళలేదు అనుకుంటున్నామో, మనకి ఏ పని అవ్వదని ఏ రోజు అనుకుంటున్నామో, ఒక్కసారి మహాలక్ష్మిని కూడా మనం స్మరిస్తూ ఎప్పుడు కూడా ధ్యానం చేసుకోవడం వల్ల మనం ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగేనండి. అలాగే నాలుగో పాదం వారికి ఎలా ఉండబోతోంది? ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం వారికి కర్కట రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటని మనం తెలుసుకున్నట్లయితే మాత్రం అదృష్ట యోగం ఉంది. ఈ నాలుగో పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం అదృష్ట యోగం ఉంది అనేది మాత్రం మనం 100కి 100% చెప్పవచ్చు. అలాగే ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఏం పర్వాలేదు. ఏమో ఆ పని అవుతుందో అవ్వదో, నేను మొదలుపెట్టిన కార్యక్రమం ఏమైపోతుందో, ఇలాంటి విషయాలు ఏమి కాకుండా మీరు ఏదైతే మంచి కార్యక్రమం కోసం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం ఏదైతే తీసుకుంటున్నారో మీరు ఆ నిర్ణయాన్ని కంటిన్యూ చేయండి. మీరు ధైర్యంగా చేసినట్లయితే మాత్రం వ్యాపార రంగంలో అయితే అదృష్టాన్ని చూస్తారు. అలాగే ఏదైనా స్థలం కొందాం అనుకుంటున్నాం, ఆ స్థలం మీద రూపాయికి రూపాయి సంపాదించగలుగుతారు. ఇలాగ ప్రతి విషయంలో కూడా మీరు ఆలోచించే తీరును బట్టి కూడా మీరు ధైర్యంగా తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి మన జీవితం కూడా మలుపు తిరిగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మనం అదే సమయంలో అప్రమత్తత అంటే మనల్ని మోసం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు మన చుట్టూ. ఎప్పుడు కూడా అప్రమత్తతో మెలగాలి. మనకి ఏంటంటే ఎప్పుడైతే మనం డబ్బు ఖర్చు పెడదాం, డబ్బును పెట్టుబడి పెడదాం అనుకునేటప్పటికల్లా చుట్టూ కూడా రకరకాలైనటువంటి మనుషులు, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు సహాయం చేస్తాను, ఏం పర్వాలేదు, నేను మీకు దారి చూపిస్తాను, మీరు డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయండి చాలు, మీకు రూపాయికి రూపాయి సంపాదించి పెడతాను అనేటువంటి మాయ మాటలతో మీ చుట్టూ చేరే వారితో చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండండి. మీరు తీసుకున్న నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం జీవితంలో మనం ముందుకెళ్ళే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అదేవిధంగా మనకు కొంచెం మిశ్రమ కాలం కూడా కనిపించే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం తొందరపాటు అనేది తీసుకోకుండా కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోమని నిర్ణయాలు తీసుకోమని చెప్పడం కూడా ఇదే కారణం. అలాగే సూర్య భగవంతుడిని ఆరాధించుకోవడం వల్ల ఆరోగ్య విషయంలో గాని, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి గాని, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా పాపం పిల్లలు బాగా చదవలేకపోతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో ఫెయిల్ అవుతున్నారు, ఉద్యోగాలు వస్తాయో రావో, వారు అనుకునేటువంటి సీట్లు వస్తాయో రావో, మా మాటలు ఏమీ పట్టించుకోవట్లేదు, వాళ్ళ లోకంలో వాళ్ళే ఉంటున్నారు, అసలు మ్యారేజ్ సంబంధాలు వస్తాయా రావా, చాలా ఎదురు చూస్తున్నాం. ఇలాంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, ఇలాంటి పనులైతే ఏవైతే జరగట్లేదని చాలా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు ఈ సూర్య భగవంతుని ఆరాధించుకోవడం వల్ల, ఎప్పుడు స్మరించుకోవడం వల్ల మన పనులన్నీ కూడా ముందుకు వెళ్ళి సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ప్రతి పనిలో కూడా విజయం సాధించగలుగుతాము. మనకి 2025లో ఏ పని అయితే అవ్వటం లేదని, 2025లో నాకు ఏ పని జరగటం లేదని, ఈ 2025 నాకు ఎలా ఉండబోతుందో అనే టెన్షన్స్‌తో కానీ ఏమి ఉండకండి. ప్రతి పనిలో కూడా విజయం సాధించగలుగుతారు. మీ తోడుగా ఆ భగవంతుడు శ్రీరాముడు, సూర్య భగవానుడు, ఆంజనేయ స్వామి ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటారు. మీరు ప్రతి పని కూడా ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళండి. కాన్ఫిడెన్స్ అనేది మరీ మరీ ముఖ్యం. ఈరోజు పని అవ్వలేదని ఆ పనిని వదిలేయకుండా, ఆ పని పూర్తయ్యే వరకు కూడా మీరు శ్రమించి ఆ పనిలో మీరు విజయం సాధించగలిగినట్లయితే 30 ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా లైఫ్‌లో ఎంతో మంది మనకు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఈరోజు మనం చూసుకున్నట్లయితే మాత్రం అద్భుతాలు అద్భుతాలు చేసినోళ్ళున్నారు. మంచి లైఫ్‌ని ఎంజాయ్ చేస్తున్నారు. మంచి ఆదాయ వనరులను వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు. మంచి అత్యున్నతమైన స్థాయిలో వాళ్ళు ఉన్నారు. డబ్బు సంపాదనలో గాని, ఆరోగ్య విషయంలో గాని, లేదంటే మన జీవితంలో ఏదైతే సాధించగలుగుమో అని అనుకుంటున్న వాడి జీవితంలో విషయాలు సాధించగలగడం గాని, ఇలా ప్రతి విషయంలో కూడా మనకి నెగెటివ్ థింక్ అంతా తీసేసి పాజిటివ్‌గా ఆలోచించండి. మీరు జీవితంలో ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే సూర్య భగవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఈ 2025 ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కర్కట రాశి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please, please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి. జై శ్రీరామ్.